ఇరవై మూడులో మనం ప్రభుత్వం పోయింది. ఏదైతే తెలంగాణను కొట్లాడి తీసుకొచ్చినటువంటి కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదేళ్ల పాలన టీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా ఉండే, ప్రజలకు ఏ విధంగా అందుబాటులో ఉండే, ఆర్ ఏ రకమైనటువంటి మనం రెండు వేల పద్నాలుగులో ఏ విధమైనటువంటి పరిస్థితులు ఉంటిమి, ఇవాళ ప్రభుత్వం కోల్పోయినాక ఏ విధమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఇవన్నీ కూడా మీ అందరికీ మాకంటే ఎక్కువ కూడా అనుభవం ఇస్తా ఉన్నారు, తెలుస్తా ఉన్నది. ఇవాళ ప్రభుత్వం పోయినాక కూడా ఏం కోల్పోయినాం మనం. అదేవిధంగా ఈ కాంగ్రెస్ దొంగ పార్టీ ఏ విధమైనటువంటి దొంగ హామీలు ఇచ్చి వాళ్ళ గద్దెనెక్కినరో ఆ హామీలన్నీ వాళ్ళ నెరవేర్చకుండా మళ్ళొకసారి ఏం చెప్తా ఉన్నారు, మాకు కేంద్రంలో ప్రభుత్వం వస్తే మీ హామీలన్నీ నెరవేరుస్తామని చెప్పి ఒక దొంగ మాట చెప్తా ఉన్నారు. ఆ రోజు మా రాష్ట్రంలో ప్రభుత్వం వస్తే ఇవన్నీ తీరుస్తామని చెప్పారు. ఇవాళ కేంద్రంలో ప్రభుత్వం వస్తే ఈ హామీలన్నీ మేము నిలబెట్టుకుంటామని చెప్తారు. కేంద్రంలో వాళ్ళకి యాభై సీట్లు కూడా వచ్చే పరిస్థితి లేదు. వాళ్ళేనాడు ప్రభుత్వంలోకి వస్తారు, ఈ హామీలు ఎప్పుడు నెరవేరుతాయి? కాబట్టి నాడు కూడా తెలంగాణ కోసం కొట్లాడినటువంటి BRS పార్టీ కేసీఆర్ గారు కానివ్వండి, ఇవాళ కూడా కేసీఆర్ మళ్ళా తెలంగాణలో మన హక్కులు రావాలన్నా, పూర్వ వైభవం రావాలన్నా మళ్ళా మనందరికీ సుపరిచితుడు, ఈ సింగరేణిలో కార్మికునిగా ఉండే, మన ప్రాంతంలో ఎమ్మెల్యేగా ఉండే, ఇవాళ ధర్మపురిలో ఎమ్మెల్యేగా ఉండి మంత్రిగా ఉన్నటువంటి పెద్దలు కొప్పుల ఈశ్వరన్న గారు, వారి వాళ్ళ అనేక విప్లవ పార్టీల ఉద్యమాలలో పనిచేసిండు, కార్మిక ఉద్యమాలలో పనిచేసిండు, తెలంగాణ ఉద్యమంలో పనిచేసారు. అదేవిధంగా ఎమ్మెల్యేగా పనిచేసి మంత్రిగా పనిచేసి అనేక అనుభవాలు కలిగి ఇవాళ మనకు ప్రతి ఒక్క సమస్య తెలిసిన వ్యక్తిగా, మన గురించి మన ప్రాంతం గురించి క్షుణ్ణంగా అవగాహన ఉన్న వ్యక్తిగా ఇవాళ వాళ్ళు మన ముందుకు రాబోతా ఉన్నారు. కాబట్టి దయచేసి ఆయన స్వతహాగా కార్మికుడు. ఇవాళ పోటీ చేస్తున్న వ్యక్తులు ఎవరు కార్మికులు కాదు, కార్పొరేట్ కంపెనీలు ఉన్నాయి, పెద్ద పెద్ద కాంట్రాక్టర్లలో పెద్ద వేల కోట్ల రూపాయలు ఉన్నటువంటి వ్యక్తులు ఇవాళ.
మరి ఇవాళ మన సమస్యలు పరిష్కారం కావాలంటే మన గురించో, మన సమస్యల గురించో, మన కుటుంబ పరిస్థితుల గురించి తెలిసిన వ్యక్తి అయితే మనకు మన పొంటి కొట్లాడడానికి ఉంటది. ఇవాళ మీ అందరికీ తెలుసు ఆయన ఎంత సౌమ్యుడు కొప్పుల ఈశ్వర్ అన్న అనేది. కాబట్టి దయచేసి కార్మిక సోదరులు, అదేవిధంగా రైతు సోదరులందరూ కూడా ఆలోచించాల్సిందిగా కోరుతా ఉన్నాం. కొట్లాడేటోడు మనకు కావాల్సిన అవసరం ఉంటది. అందరిని ఒకటే వైపు గెలిపించుకున్నాం అనుకో, మాట్లాడే వ్యక్తి ఎవరికి పోయి చెప్పుకోవాలి మనం? ఇవాళ అదే ఈశ్వరన్ ఎంపీ గెలిపించినట్టయితే ఈ ప్రాంతం అన్ని సమస్యల కోసం కూడా వారు మనతోటి మాట్లాడి ఈ యొక్క సమస్య పరిష్కారం కోసం అందరు కూడా భయం భక్తుల బతుకుతా ఉన్నారు. మేము ఉన్నప్పుడు ఇట్లాంటి పరిస్థితి లేదు. ఇవాళ ఏ విధమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో దయచేసి గమనించండి. మీకు అండగా మేము ఉంటాం. దయచేసి కొప్పుల ఈశ్వరన్న కారు గుర్తు మీద ఓటేసి గెలిపియాలందరినీ, రైతులను, యువకులు. కొప్పుల ఈశ్వర్ గారి కారు గుర్తుకే, కొప్పుల ఈశ్వర్ గారి కారు గుర్తుకే. జై కేసీఆర్, జై కేటీఆర్.
ఈరోజు ఎన్టీపీసీ ప్రచారం చెప్పినటువంటి సందర్భంగా ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క సందర్భంగా హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి తెలంగాణ ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, భారతదేశానికి డెబ్బై ఏడేండ్లయింది స్వాతంత్రం వచ్చి. ఈ డెబ్బై ఏండ్ల స్వాతంత్ర భారతంలో కాంగ్రెస్ పార్టీ యాభై ఏండ్లు, మిగతా అన్ని పార్టీలు ఒక ఇరవై ఏండ్లు పరిపాలన చేసినాయి. మరి ఈ పరిపాలన చేసిన క్రమంలో మరి ప్రజల బతుకులు మారినాయా అంటే ఎక్కడ కూడా మారినట్టుగానే కనిపిస్తూ ఉన్నది. ఈ ఉద్యోగాలు లేక అంగలార్చేటువంటి వాళ్ళు అనేక మంది ఈ యొక్క భారతదేశంలో ఉన్నారు. అంటే ఈ పాల పాలకుల నిర్లక్ష్యం మూలాననే, ఈ పాలకుల పరిపాలన విధానం సరిగా లేకనే ఇవాళ ఈ విధమైనటువంటి పరిస్థితి నెలకొన్నది. BRS పార్టీ తెలంగాణ రావడానికి ముందు తెలంగాణ రాష్ట్రంలో ఆకలి చావులు, ఆత్మహత్యలు, కనీసం రైతులకు పండించుకుందామంటే కనీసంగా కరెంటు ఇవ్వలేనటువంటి పరిస్థితులలో ఈ రాష్ట్రం ఉండే. ఇవాళ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇరవై నాలుగు గంటల కరెంటు, కనీసం ఎరువులు కూడా సరిగ్గా ఇయ్యనటువంటి పరిస్థితి ఉండే. ఇవాళ సకాలంలో ఎరువులు, ఆనాడు ఒకనాడు రైతులకు పెట్టుబడి లేక పంటలు అప్పు తెచ్చి సాహుకారుల దగ్గర ఇబ్బంది పడేటువంటి రైతులు ఒకనాడు ఉండే. ఇవాళ పంట సహాయంగా ఎకరానికి పదివేల రూపాయలు ఇచ్చేటువంటి ఆలోచన చేసినటువంటి ముఖ్యమంత్రి మన కేసీఆర్ గారు మాత్రమే. ఇంత గొప్పగా ఆలోచన చేసినటువంటి మన గౌరవ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పరిపాలనను ఇలా ప్రజలందరూ కూడా మళ్ళీ స్వాగతిస్తున్నటువంటి సందర్భాన్ని కూడా మేము ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇలా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం కోసం అనేక హామీలు ఇవ్వడం జరిగింది.
ఆసరా పెన్షన్ను కేసీఆర్ గారు రెండు వందల నుంచి వెళ్ళి రెండు వేల రూపాయలు చేస్తే వీళ్ళు నాలుగు వేల రూపాయలు ఇస్తాము అని అన్నారు. రైతు బంధు సహాయం పదివేల రూపాయలు కేసీఆర్ గారు ఇస్తే ఏ ముఖ్యమంత్రి గారు ఇవ్వకపోతే రెండు లక్షల రూపాయలు చేస్తాము అని అన్నారు. అదేవిధంగా మన కళ్యాణ లక్ష్మి లక్ష నూట పదహారులు కేసీఆర్ గారు ఇస్తే లక్ష నూట పదహారులతో తులం బంగారం ఇస్తా అన్నారు. మహిళా సోదరిమణులకు రెండు వేల ఐదు వందల రూపాయలు అకౌంట్లో వేస్తామన్నారు. ఈ విధమైనటువంటి హామీలను అన్నింటినీ కూడా ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. హామీలు ఇయ్యంగానే ప్రజలందరూ కూడా ఆశపడ్డారు. ఆశపడి మరి BRS పార్టీ కేసీఆర్ కంటే వీళ్ళు ఎక్కువ ఇస్తా అంటున్నారు కదా, ఒకసారి వాళ్లకు అవకాశం ఇద్దామని చెప్పేసి అవకాశం ఇచ్చారు. ఇక్కడ ఎమ్మెల్యేని గెలిపించారు, అక్కడ ముఖ్యమంత్రిని కూడా గెలిపించారు. ఆశ ఎవరికైనా ఉంటది, నమ్మితే ఎవరైనా నమ్ముతారు. మనల్ని అందరినీ కూడా ఎన్నికల ముందు నమ్మించారు. నమ్మించి ఇలా మోసం చేస్తున్నారు, ఇలా దగా చేస్తున్నారు. రెండు వేల నుంచి వెళ్ళి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా అన్నది ఇలా వాటి విషయమే మాట్లాడతలేరు. ఇలా రైతు బంధు పథకాన్ని వేయడం లేదు. ఇలా రైతులు క్వింటాలకు ఐదు వందల బోనస్ ఇస్తా అన్నారు, ఇవ్వడం లేదు. ఇలా ముసలి తల్లులందరూ కూడా ప్రశ్నిస్తా ఉన్నారు, మీరు డిసెంబర్ తొమ్మిదో నాడు మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత నాలుగు వేల రూపాయలు ఇస్తా అన్నారు, ఐదు నెలలు అయింది, పదివేల రూపాయలు రావాలి మాకు. మీరు పదివేలు ఇచ్చిన తర్వాతనే మీకు ఓటేస్తాం, మా అకౌంట్లలో పదివేల రూపాయలు జమ చేయాలని ఎలా ఆసరా పెన్షన్ తీసుకుంటున్నటువంటి ప్రతి ఒక్క అక్క, ప్రతి ఒక్క చెల్లె అంటున్నటువంటి పరిస్థితిని కూడా మేము కల్లారా చూస్తా ఉన్నాం. రైతులలో కళ్ళాల కాడికి పోతే బోనస్ ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నారు, మా మా మన ధాన్యాన్ని అంతా కొంటా ఉన్నారు. ఐదు వందల రూపాయలు ఇయ్యరంటే క్వింటాల్కు ఐదు వందల రూపాయలు బోనస్ ఇయ్యరంటే మళ్ళీ ఈ యొక్క ఈ బోనస్కు సంబంధించి జాప్యం చేస్తూ ఉన్నారు. ఈ విధంగా అన్ని విషయాలలో ఇలా మోసం చేస్తూ ఉన్నది ఈ కాంగ్రెస్ పార్టీ. నమ్మడం తప్పు కాదు, ఈ మోసం చేయడం అనేది ఇలా తప్పుగా ప్రజానికం అంతా, సమాజం అంతా కూడా ఇలా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా నిలబడి కొట్లాడడానికి ఇలా సిద్ధపడ్డది. ఈ సందర్భంలోనే కేసీఆర్ గారు ఇలా కేసీఆర్ గారు పెద్ద ఎత్తున బస్సు యాత్ర కార్యక్రమానికి శ్రీకారం చుట్టి బస్సు యాత్ర చేస్తూ ఉంటే బస్సు యాత్రకు ఇలా పర్మిషన్లు ఇవ్వడం లేదు. అదేవిధంగా ఈ యొక్క బస్సు యాత్రలో మాట్లాడుతుంటే ఈ రేవంత్ రెడ్డి కేసీఆర్ గారు ఏమంటున్నారు, మా వృద్ధులకు ఇస్తున్న నాలుగు వేల రూపాయలు ఇయ్యి, రైతు బంధు ఇయ్యి, రైతు రుణమాఫీ చెయ్యి, ఇలా మా మహిళా సోదరులకు ఇస్తాన రెండు వేల ఐదు వందల రూపాయలు వెయ్యాలి అని చెప్పేసి అడిగితే ఆ విషయంలో ఏమని మాట్లాడతారు కేసీఆర్? కేసీఆర్ గారిని అడిగితే రేవంత్ రెడ్డి ఏమని అంటాడు? కేసీఆర్ నీ మెడలు, నీ పేగులు నా మెడలో వేసుకుంటా, నీ గుట్లు వీకుతా అని చెప్పేసి మాట్లాడతాడు. లేకపోతే కేసీఆర్ను రెండు వందల యాభై ఒక్క కిలోమీటర్లు సముద్రాన్ని తలపించే విధంగా మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్లను నిల్వ ఉంచితే సముద్రంలో కలిసేటువంటి నీళ్లను మూడు వందల రెండు వందల యాభై ఒక్క కిలోమీటర్లు నిల్వ ఉంచితే వాటిని ఒక మూడు పిల్లర్లు కాపర్ తోని ఆ పిల్లర్లను రిపేర్ చేయడానికి అవకాశం ఉన్నా కూడా నీళ్ళన్నింటినీ కూడా ఇలా సముద్రంలో కలిపిండ్రు. ఇలా పరిస్థితి ఏంది? రైతులందరూ కూడా ఇలా ఎల్ల మన తక్కలపల్లి గ్రామంలోనే రైతులందరూ కూడా ఇలా పంటలు ఎండబెట్టుకునే పరిస్థితి దాకా తెచ్చిండ్రు అని అంటే దీనికి కారణం ఈ కాంగ్రెస్ పార్టీ. ఇలా ఇక్కడ గెలిచినటువంటి మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఇలా ఏమని మాట్లాడతారు? కేసీఆర్ గురించి మాట్లాడతారు, కోరుకంటి చందర్ గురించి మాట్లాడతారు. ఇలా నీ గురించి మాట్లాడితే రోజంతా ఒడవది, నీ గురించి మేము మాట్లాడదలుచుకోలే. ఇలా నువ్వు గెలిచినావు కదా, నా కేశవరం కార్మికులకు ఏం చేస్తావో చెప్పు, రైతులకు ఏం చేస్తావో చెప్పు. నిన్ను గెలిపించిన తర్వాత నువ్వు కేసీఆర్ గారిని ఎందుకు అంటావు, ఇక్కడ కోరుకంటి చందర్ని ఎందుకు అనడు? నువ్వు రైతులకు ఏం న్యాయం చేస్తావో చెప్పు. ఐదు వందల బోనస్ ఇవ్వడం కోసం ముఖ్యమంత్రితోని మాట్లాడు. ఇవాళ రైతుల పంట పొలాలు ఎండిపోతున్నాయి, వాళ్ళకి ఏం న్యాయం చేస్తావో చెప్పు. అదేవిధంగా వృద్ధులకు నాలుగు వేల రూపాయలు వేస్తానన్నావు, మరి అవి ఎందుకు వేస్తలేవో దాని మీద సమాధానం చెప్పక ఇవాళ మా కేశవరంలో పనిచేసేటువంటి వాళ్ళందరూ కూడా ఇలా అరవై ఒక్క ఏళ్ళు సంబంధించినటువంటి విషయంలో మనోళ్ళందరూ కూడా డిమాండ్ ఉన్నది, వాటి విషయంలో నువ్వేం చేస్తావో చెప్పు. కానీ ఇలా ఆ విషయాలు మాట్లాడకుండా కేసీఆర్ గారు అవినీతి చేశారు, కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి అయింది, నీ అవినీతి కోసం మాట్లాడితే నీ అవినీతి కోసం మాట్లాడితే తక్కలపల్లి పాలకుర్తి గ్రామాలల్లో నువ్వు భూములు ఇచ్చినటువంటి విషయము, ఆ భూములకు కేశవరం సిమెంట్ కంపెనీకి నువ్వు ఇచ్చినటువంటి కాంట్రాక్టరు, నువ్వు ఇచ్చినటువంటి పెద్ద మనిషి ఎంత కమ్ముకున్నాడు, రైతులకు ఎంత ఇచ్చిండు, నీ ఒక్కసారి భాగవతం అంతా ఇప్పితే ఇలా నీ ముఖం చూసే పరిస్థితి కూడా ఉండదు. కానీ అవసరం లేదు అవన్నీ మాట్లాడడం కాదు. ఇలా నువ్వు గెలిచినావు, నువ్వు ప్రజలకు ఏం చేస్తావో చెప్పు. మేము చేసినాం ఐదేళ్ల పాటు ప్రజలకు ఎన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేయాలనో ఎన్ని చేయాలనో అన్ని చేసాం. కేసీఆర్ గారి నాయకత్వంలో ఇంత గొప్పగా పరిపాలన సాగుతున్నటువంటి ఈ యొక్క క్రమంలో ఇలా పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. పార్లమెంట్ ఎన్నికలలో మన కొప్పుల ఈశ్వరన్న ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి సందర్భం. కొప్పుల ఈశ్వరన్న కోసం మీకందరికీ కూడా తెలుసు, కార్మిక నాయకుడిగా అనేక సంవత్సరాలుగా ఈ యొక్క ప్రాంతంలో సేవ చేసినటువంటి గొప్ప మనసున్నటువంటి గొప్ప నాయకుడు కొప్పుల ఈశ్వరన్న. కొప్పుల ఈశ్వరన్న గారి నాయకత్వంలో ఈ ప్రాంతంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఎమ్మెల్యే ఇచ్చినటువంటి మాటలను, ఈ ప్రభుత్వం మాట్లాడినటువంటి మాటలను ఇప్పుడు ఇలా మన పక్షాన ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. మేము ఎలాగూ కొట్లాడుతూనే ఉంటాం, కౌశికరన్న కానీ మేము కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా మాకు ఇలా బలం ఇయ్యాలి. బలం కావాలంటే రేపటి కాలంలో ఈ యొక్క ఎమ్మెల్యే కానీ ముఖ్యమంత్రి కానీ ఏ విధమైనటువంటి ఇబ్బందులు పెట్టినా మేము తట్టుకోవాలంటే గెలిపించాలని ప్రత్యేకంగా ఈ సందర్భంగా కోరుతూ మన మంత్రిని మట్టి బిడ్డ పెద్దపల్లి జెడ్పీ చైర్మన్ గారు పుట్ట మధుకరన్న గారిని మాట్లాడాలని కోరుతున్నాం.
ప్రజలకు అవసరం ఉన్నది ఇప్పుడు ఈశ్వరన్న. నిజంగా చెప్పాలంటే వాళ్ళు ఇచ్చిన హామీలు ఆరు గ్యారంటీలను అమలు కావాలంటే కారు గుర్తు BRS పార్టీ ఉంటేనే ఆ ఆరు గ్యారంటీలన్నా చేస్తారు, నాలుగు వందల ఇరవై చేయరు. ఆరు గ్యారంటీ చేయాలన్నా ఈశ్వరన్న మేమంతా గట్టిగా ఉంటే వాళ్ళ మెడలు వంచుతామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ మీకు దండం పెడి పోదామని ఈశ్వరన్న ఇక్కడికి వస్తుండంటే నన్ను చూసే వాళ్ళు కూడా ఎవరైనా ఒకరు ఉంటారు, ఆశీర్వదించే వాళ్ళు ఉంటారు, దండం పెట్టి పోదామని వచ్చిన. జై తెలంగాణ. ధన్యవాదాలు. నేను మలహార్ మండలికి పోతున్నా, అందుకే నాకు టైం లేదు. Thank you.
వ్యవసాయ రంగాన్ని ఒక పండగలా మార్చి ఒకనాడు నీళ్లు లేనటువంటి ప్రాంతంలో ఎక్కడ చూసినా నీళ్లు కనబడే విధంగా ప్రాజెక్టులు నిర్మాణం చేసి మరి అతి తక్కువ సమయంలోనే తెలంగాణ రాష్ట్రం అంటే ఒక అభివృద్ధి చెందినటువంటి రాష్ట్రం, అన్ని వర్గాలకు సంక్షేమాన్ని అందించినటువంటి రాష్ట్రంగా పేరు తెచ్చుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రం. అందులో ఆనాటి ఉద్యమ నాయకుడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకొని గొప్పగా ఈ కార్యక్రమాలు నిర్వహించిన సంగతి మీ అందరికీ కూడా తెలుసు. ఈనాటికి కూడా తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలు దేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేవని మనందరికీ కూడా తెలుసు. ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చే రాష్ట్రం దేశంలో ఎక్కడ లేదు. మొన్నటిదాకా ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వంలో కూడా రెండు వేల పెన్షన్ ఇచ్చినటువంటి రాష్ట్రం ఏ ఏ ఏ రాష్ట్రంలో లేదు. జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉన్నటువంటి రాష్ట్రం ఎక్కడ కూడా లేదు. మరి మరి ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా మొన్న జరిగినటువంటి ఎన్నికలలో ప్రజలు ఏమనుకున్నారో ఏమో కొంచెం ముందుకుంటారు రాదు. కేసీఆర్ గారి మీద అసత్య ప్రచారాలు చేసిండ్రు, రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిండ్రని బదనాం చేసిండ్రు, అదేవిధంగా అవినీతిని అంటగట్టిండ్రు. మన కేసీఆర్ సార్ ఏమో తెల్లారు లేస్తే ప్రజల గురించి ఏం చేస్తే బాగుంటుంది, రాష్ట్రాన్ని ఎట్లా బాగా చేస్తే బాగుంటుందని ఆయన ఆలోచిస్తే, ఓ రెండేళ్లుగా ఒక పద్ధతి ప్రకారం ఆయనను ప్రజల దృష్టిలో చేసేటువంటి ఆశ చూపించారు. నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండ్రు. మరి ఇచ్చినాక మనం ఎన్నడూ కూడా వాళ్ళను డేట్లు పెట్టుకోమని చెప్పలే. వంద రోజులనే మొత్తం అద్భుతం చేస్తాం, అన్ని కూడా అమలు చేస్తామని చెప్పిండ్రు. వంద రోజులాగా చూస్తే వంద రోజులు వాయే, ఇలా ఐదో నెల కాబట్టి మరి ఆరు గ్యారంటీలలో ఏ గ్యారంటీ అన్న ఒక్కటి అమలు చేసిండ్రా అంటే ఏ గ్యారంటీ చేయకపోగా ఎవరన్నా తిరిగి ప్రశ్నిస్తే మరి వాళ్ళ మీదనే విరుసుకుపడేటువంటి ప్రభుత్వాన్ని చూస్తున్నాం. ఎటు పడితే అటు బూతు పురాణంతో మరి మాట్లాడేటువంటి ముఖ్యమంత్రిని చూస్తున్నాం. చెయ్యకపోతే చెయ్యకపోతే ఎప్పుడు చేస్తావో చెప్పవైతివి, ఇయ్యాల నిన్ను నమ్ముతలేరని దేవుళ్ళ మీద ప్రమాణం చేయబడుతుంది. నేను ఒకటే మాట అడుగుతున్నా, ఇక్కడ ఇక్కడ ఉన్న